Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు బస్టాండ్ వద్ద ప్రధాన రహదారిపై గుంతలు కొన్ని నెలలుగా ఏర్పడటంతో ప్రమాదకరంగా మారింది. రోడ్డులో ప్రయాణించాలంటే వాహనదారులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిరంతరం వాహనాల రాకపోకలతో రద్దీగా ఉండే రోడ్డులో గుంతలతో ఏ ప్రమాదం జరుగుతుందోనని స్థానికులు ఆందోళన చెందుతున్నారు. రోడ్లకు మరమ్మతులు చేయాల్సి ఉన్న సంబంధిత అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు, ప్రయాణికులు వాపోతున్నారు.
నాగర్ కర్నూలు టౌన్లో దాదాపుగా గత ప్రభుత్వాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు ప్రధాన రా రోడ్లు చాలా ఇబ్బందిలో ఉన్నాయి. ప్రజలకు వాహనాలకు ఇబ్బందిగా ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందిగా ఉన్నాయి, నడవడానికి ఇబ్బందిగా. వర్షాలు వస్తే ఈ ప్రధాన రహదారిలో, బస్టాండ్ సరౌండింగ్లో, ఈ కూడలిలో దాదాపుగా ఇది ఎట్టి పరిస్థితుల్లో ఈ కూడలి నుంచి ఈ రహదారి చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకు. ఒక్క అధికారి కానీ ఒక్క ప్రజాప్రతినిధి కానీ పట్టించుకోవడం లేదు. ఇదే విధంగా వాళ్ళు కాంట్రాక్ట్ చేస్తున్న వాళ్ళు మాత్రమే డబ్బు ఎక్కడైతే పనిచేస్తుందో అధికారులు, రాజకీయ నాయకులు అక్కడనే పనిచేస్తున్నారు. వాళ్ళ కాంట్రాక్ట్లు ఏ విధంగా అయితే వస్తున్నాయో అక్కడనే పనిచేస్తున్నారు. ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం, ప్రజల ఆలోచన కోసం ఒక్కరు కూడా ఆలోచన చేయట్లేదు. కాబట్టి నాగర్ కర్నూలు టౌన్లో ఈ రహదారిని ముందుగా వాళ్ళు చూసి పర్యవేక్షించి ఈ రహదారిని క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఓన్లీ సీసీ రోడ్లు వేస్తున్నారు, కానీ సీసీ రోడ్లు వేయడం మంచిదే, దాంతోపాటు వాళ్ళకు ఓన్లీ కమిషన్ ఎక్కడైతే వస్తుందో ఆ పని మాత్రమే చేస్తున్నారని తెలియజేస్తూ మేజర్గా అధికారులకు, ప్రజాప్రతినిధులకు డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ నాగర్ కర్నూలు టౌన్లో మే మెయిన్ రహదారి ఏదైతే ఉందో ఆ రహదారిని క్లియర్గా క్లియర్ చేసి, ఆ రహదారిని ఆ వర్క్ చేసి ఈ ప్రజలకు ఆటంకం కలగకుండా, ప్రజల వాహనాలకు ఇబ్బంది కలగకుండా, పార్కింగ్కి ఇబ్బంది కలగకుండా ఈ బస్టాండ్ సరౌండింగ్లో ఎందుకు కనబడట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వీరిని వీరిని ఎట్టి త్వరగా త్వరగా అధికారులు పర్యవేక్షించి త్వరగా ఈ నిర్ణయం తీసుకొని ఈ ఈ ప్రాబ్లంను సాల్వ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రం Nagar Kurnool bus stand, bus stand ముందర రోడ్డు, ఆ రోడ్డు గుంతలు. ఇది అసలు ఎన్ని రోజులు ఇట్లా కొనసాగుతుంది? పాలకులు ఇదే రెండు మూడు దశాబ్దాల నుంచి చూస్తున్నాం ఈ రోడ్డు పరిస్థితి ఇంతే. ప్రభుత్వాలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, వాగ్దానాలు మారుతున్నాయి, ఆ అచేతుల స్వర్గాలు చూపిస్తున్నారు. కానీ ఇక్కడ ముసలోళ్ళు, ముడియోళ్ళు, ఆటోలో పోయేటోళ్ళు, ఆరోగ్యం రీత్యా వెళ్ళేటోళ్ళు నడుములు పోతున్నాయి, కింద పడుతున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎవరు పట్టించుకునేటట్లేదు. వాళ్ళు కింద పడుతున్నారు, లేచిపోతున్నారు. వాళ్ళకి ఏం చేయాలో తెలుస్తలేదు. ఎవరిని నిందించాలి, ఎవరిని కోరాలి, ఎవరికి చెప్పాలో తెలుస్తలేదు. కాబట్టి ప్రభుత్వం తొందరగా దీని మీద చర్య తీసుకోవాలి. స్థానిక నాయకులు కానీ, తర్వాత రోడ్డు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఇది కనీసం దీని మీద కొద్దిగా డాంబరు అది వేస్తే అయిపోయేదానికి దీన్ని ఇన్ని రోజులు ఉంచిస్తాం. ఎప్పుడైనా వర్షాలు వస్తేనేమో మొత్తం నీళ్ళే ఉంటాయి. దీన్ని ఎట్లా మారుస్తారో ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. నాగర్ కర్నూలు సీనియర్ సిటిజన్గా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. నేను కూడా రెండు మూడు సార్లు అటు తట్టుకొని పడేటటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దాన్ని ఈ తప్పనిసరిగా దీన్ని తొందరగా రిపేర్ చేయాలని కోరుతున్నాను.